Bigg Boss season 9 మొదలైంది. ఇక ఫస్ట్ వీక్ నామినేషన్స్ మాత్రం అంత ఊహించినంతగా జరగలేదు. సంజన మాత్రం హౌస్ మేట్స్ అందరితో గొడవలు పెట్టుకుంటూ చిరాకు పుట్టిస్తుంది. షాంపూ బాటిల్ కోసం పెద్ద రచ్చ చేసింది. దీంతో ఫ్లోరా కన్నీళ్లు పెట్టుకుంది. Bigg Boss season 9 మొదటి రోజు నుంచి గొడవలతో స్టార్ట్ అయ్యింది. ఇక ఫస్ట్ వీక్ నామినేషన్స్ మాత్రం అంతగా హైట్ ఎక్కించేలా జరగలేదు. ఆమె నాతో మాట్లాడలేదు, తన దగ్గర పాజిటివ్ వైబ్స్ రావడం లేదు. ఇక మొదటి రోజు నుంచే చిన్న చిన్న విషయాలకు గొడవలు పడుతూ అందరికీ విసుగు తెప్పిస్తూ ఆడియన్స్ దృష్టిలో పడుతుంది. దీంతో అందరూ ఆమెను నామినేట్ చేశారు. ఇక నిన్నటి ఎపిసోడ్లో మరోసారి సంజన వింత వాదనలు అందరికీ చిరాకు తెప్పించాయి. ముఖ్యంగా సంజన దెబ్బకు ఫ్లోరా కన్నీళ్లు పెట్టుకుంది. బాత్రూంలో షాంపూ, కండిషనర్ పెట్టకండి, బయట పెట్టుకోండి అంటూ ఫ్లోరా చెప్తుంటే, నావే ప్రతిసారి బయటికి వెళ్ళి తీయాలా, ఒక సీట్ ఎక్కడే ఉండనివ్వండి అంటూ అడ్డంగా వాదించింది సంజన. దీంతో విసుగొచ్చిన ఫ్లోరా, నేనేమైనా నీ పని మనిషినా? బాత్రూమ్ క్లీన్ చేసే బాధ్యత నాకు అప్పగించారు. క్లీన్ చేయడానికి వెళ్ళిన ప్రతిసారి అవి తీసి బయట పెట్టాలా అని నిలదీసేసరికి సంజన ఫైర్ అయ్యింది. మేనర్స్ లేదు అంటూ ఇష్టం వచ్చినట్లు తిట్టేసింది. దీంతో ఫ్లోరా కన్నీళ్లు పెట్టుకుంది. దీంతో ఫొటోస్ కోసమే సంజన ఇంత సీన్ చేస్తుందని కామెంట్ చేసింది. ఆ మాటతో సంజన మరింత ఫైర్ అయ్యింది. ఏమన్నావు, ఫుటేజ్ కోసమా, నా ముందు వేలు చూపించి మాట్లాడుకో అంటూ వార్నింగ్ ఇచ్చింది. చీప్ అంటూ మాట్లాడింది. ఆ తర్వాత ఇమాన్యుయల్ దగ్గరికి వెళ్ళి శ్రీజన్ చూపిస్తూ అదో సైకో, దాన్ని చూస్తేనే చిరాకు అంటూ చెప్పుకొచ్చింది. ఆ తర్వాత టెన్నిస్లో మీలో ఒకరిని మీరే నామినేట్ చేసుకోవాలని చెప్పారు bigg boss. పోటీదారులు ఇద్దరు టన్నెల్స్ లో పాకుతూ వెళ్ళి అక్కడున్న సుత్తిని అందుకోవాలి. సుత్తి అందుకున్న వారు నామినేట్ చేస్తారు. ఇందులో రీతు పాకుతూ ఉండగా పక్కనే ఉన్న పోల్ తగలడంతో దెబ్బ తగిలింది. దీంతో ఆమెను మెడికల్ రూమ్ కు పిలిచి తల కట్టు కట్టారు. తనూజ సంజనాను, రామ్ సుమన్ శెట్టిని నామినేట్ చేశారు. మిగతా నామినేషన్స్ ఈ రోజు ఎపిసోడ్ లో కొనసాగనున్నాయి.